అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయచేసి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. రోజు కనీసం ఒక్కరికన్నా సువార్తను చెప్పండి. దేవుని గురించి తెలియని వాళ్ళకి తెలియపరచండి. మనకి ఈ రోజుల్లో వాక్యం అనేది చాలామంది వాక్యాన్ని చదవటం మానేస్తున్నారు, చాలా తక్కువగా చదువుతున్నారు. వాక్యాన్ని చదవండి. వాక్యాన్ని మన హృదయంలో వాక్యానుసారంగా మనం నడిచే విధంగా మనం ఉండేటట్లుగా ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో నడవాలండి. దేవుడు నాకు ఇచ్చిన వాక్యం మీద ఒక పాట అండి. ఉన్నతమైనది నీ వాక్యము, సర్వోన్నతమైనది వాక్యము, ఉన్నతమైనది నీ వాక్యము, సర్వోన్నతమైనది వాక్యము, వాక్యముగా వచ్చి.